Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లుల బ్యాంకు ఖాతాల్లోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులవుతారు, సో ఎక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, సో దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాం. అలాగే మీరు ఈ ఒక్క పని అయితే చేయాల్సి ఉంటుందన్నమాట, మీకు డబ్బులు జమ కావాల్సి ఉంటుంది కావాలంటే కనుక. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అయితే కనుక మనకు తల్లికి వందనం పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతోంది. అంటే మనకు గతంలో అయితే కనుక అమ్మఒడి పథకం అనేది ఉండేది కదా, సో దాని ప్లేస్లో మనకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితే కనుక సో తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఈ పథకాన్ని వచ్చి జూన్ పన్నెండవ తేదీన ప్రారంభిస్తామని చెప్పారు. అంటే ప్రస్తుతం ఏపీలో సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కదా, ఇవి అయిపోయిన తర్వాత జూన్ పన్నెండున మనకు స్కూల్స్ రీఓపెన్ చేయబోతున్నారు. ఇంకా మనకి వన్ వీక్ టైం అయితే ఉందన్నమాట. సో స్కూల్స్ రీఓపెన్ చేసే టయానికి మనకు ఆ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు జమ చేస్తామని అయితే చెప్పారనమాట. సో అందులో భాగంగా చూసుకుంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలోని విద్యార్థులందరికీ ఒక్కొక్కరికి స్కూల్కి వెళ్తున్న విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున జమ చేస్తారు. ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేలు, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేలు, ఈ రకంగా జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఎన్నోసార్లు మనకు మీటింగుల్లో కూడా అయితే కనుక సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, జూన్ పన్నెండో తేదీన డబ్బులు విడుదల చేస్తామని. అలాగే బడ్జెట్లో కేటాయింపు కూడా అయితే చేశారనమాట. దాదాపుగా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల వరకు అయితే కనుక కేటాయింపు కూడా అయితే చేయడం జరిగింది. సో మనకి ఈ జూన్లో అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులవుతారు, సో ఎక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనేది ఒకసారి చూసుకుంటే, ప్రస్తుతం అర్హులు చూసుకున్నట్లయితే ఒకటి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులు అర్హులైతే అవడం జరుగుతుంది. వాళ్ళ తల్లుల బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ చేస్తారు. అలాగే విద్యార్థులకు అటెండెన్స్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంపల్సరీగా అయితే ఉండాల్సి ఉంటుంది, ఎందుకంటే గతంలో కూడా ఇదే రూల్ అయితే ఉంది. వీటితో పాటు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా అయితే కనుక చేయడం అయితే జరుగుతుంది అనమాట. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అంటే కనుక సో మీకు ల్యాండ్ ఎంత ఉంది అంటే ప్రభుత్వం విధి విధించిన దానికంటే ల్యాండ్ ఎక్కువ ఉందా, లేకపోతే త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే కనుక కరెంట్ ఎక్కువ కన్జంప్షన్ చేస్తున్నారా, ట్యాక్స్ ఏమన్నా పే చేశారా, గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ గవర్నమెంట్ పెన్షన్ ఎవరన్నా ఉన్నారా, ఫోర్ వీలర్ ఏమన్నా ఉందని చెప్పి ఇవైతే చెక్ చేస్తారనమాట. సో గతంలో ఇవే రూల్స్ ఉండేవి, సో ఇప్పుడు కూడా అయితే కనుక ఇవే రూల్స్ అయితే పెట్టడం జరుగుతుంది. సో ఈ రూల్స్ అనేది మనకి ఎక్కడ చెప్పలేదన్నమాట ఇంతవరకు బయట అయితే కనుక. సో మ్యాక్సిమం ఇవే రూల్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో అప్లికేషన్ ప్రాసెస్ ఎలా అనేది ఒకసారి చూసుకుంటే మనకు అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదన్నమాట ఇంతవరకు. మరొక వారంలో పథకం అయితే కనుక ప్రారంభిస్తామని చెప్తున్నారు, కానీ ఇప్పటికీ మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక ఇంతవరకు స్టార్ట్ అయితే అవ్వలేదు. దానికి సంబంధించిన వెబ్సైట్ అయితే కనుక ఇంతవరకు మనకు ఓపెన్ కూడా చేయలేదన్నమాట. సో మరి డబ్బులు ఎలా జమ చేస్తారు అంటే కనుక మనకు ప్రస్తుతం స్కూళ్ళ దగ్గర అయితే కనుక డేటా అనేది అయితే ఉంటుందన్నమాట. స్కూళ్ళల్లో విద్యార్థులు జాయిన్ అయ్యేటప్పుడు వారు ఆధార్ కార్డులు అయితే కనుక ఇస్తారు కదా, సో అంటే ఆధార్ జిరాక్స్లు కానీ ఆధార్ నెంబర్ కానీ ఇచ్చింటారు కదా. సో ఈ రకంగా స్కూళ్ళ దగ్గర నుంచి డేటా అనేది అయితే సేకరించడం జరుగుతుంది. అందులో వచ్చేసి ఈ యొక్క విద్యార్థులకు సంబంధించిన తల్లి కానీ తండ్రి కానీ, అంటే తల్లి ఉంటే తల్లి ఖాతాలకు జమ చేస్తారు, లేకపోతే తండ్రి ఖాతాలకు డబ్బులు జమ చేస్తారు, లేకపోతే గనక గార్డియన్ ఉంటారు కదా వారి బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ చేస్తారు అన్నమాట. ఈ రకంగా ప్రభుత్వం దగ్గర డేటా అనేది అయితే సేకరించడం జరుగుతుంది.
సో ప్రభుత్వం వచ్చేసి ఏంటంటే కనుక ఇందులో మళ్ళీ వెరిఫై అనేది అయితే చేసి గ్రామ వార్డు సచివాలయాలకైతే కనుక ఎలిజిబుల్ లిస్ట్ అయితే పంపించడం జరుగుతుందన్నమాట. సో గతంలో ఏంటంటే కనుక ఎలిజిబుల్ లిస్ట్లో మళ్ళీ అర్హులందరికీ అయితే కనుక సో వెరిఫికేషన్ కింద ఈకేవైసీ అయితే చేయించే వాళ్ళు అనమాట. సో ఈసారి కూడా మనకు ఇదే ప్రాసెస్ను ఫాలో అయ్యే అవకాశం అయితే ఉంది. సో డైరెక్ట్గా అయితే కనుక మీకు ప్రభుత్వం అయితే కనుక వెరిఫికేషన్ అయితే కనుక చేసి అర్హులైన వాళ్ళందరికీ గ్రామ వార్డు సచివాలయాలకి అయితే కనుక సో లిస్ట్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇప్పటికైతే ఇంతవరకు లిస్ట్ అయితే పంపించలేదన్నమాట ఈ వీడియో చేసే టైంకి. సో ముఖ్యంగా చూసుకుంటే మరి మీకు డబ్బులు ఎలా వేస్తారు అంటే కనుక మీ ఆధార్ డీటెయిల్స్ అనేది ప్రభుత్వం దగ్గర ఉంటాయి. సో డీబీటీ ద్వారా అయితే కనుక మనకు డబ్బులు జమ చేయడం జరుగుతుంది. మనకు ఎన్పిసిఐ అనేది అయితే కంపల్సరీగా ఉండాలన్నమాట. అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అయి ఉండాలన్నమాట. అంటే ప్రస్తుతం మీ ఆధార్ నెంబర్ అనేది ఒకటి ఉందనుకోండి, ఆధార్ నెంబర్లో మీకు ఏ బ్యాంక్ అకౌంట్కి అది లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా డబ్బులు పడిపోతాయి అన్నమాట. సో మీ దగ్గర మూడు నాలుగు బ్యాంక్ అకౌంట్లు ఉన్న ఎన్పిసిఐ అనేది అయితే ఉదానికి చేసుకోవచ్చు అనమాట. సో దానికి లింక్ అయిన దానికైతే కనుక డైరెక్ట్ డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదనేది యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే ఉంటాయి, ఒకసారి చూసుకోండి. అలాగే మీరే కనుక చెక్ చేసుకొని సో ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోకపోతే కనుక లింక్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాంక్ దగ్గరికి వెళ్ళేసి కూడా అయితే కనుక మీరు లింక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా మీ ఆధార్ నెంబర్ ద్వారా డైరెక్ట్గా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో దాదాపుగా చూసుకుంటే ఈ పథకానికి గతంలో నలభై నాలుగు లక్షల మంది తల్లుల బ్యాంక్ ఖాతాలకి జమ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు మళ్ళీ మనకి లబ్ధిదారులు పెరిగే అవకాశం కూడా అయితే ఉంది. సో దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ కూడా రావాల్సి ఉందన్నమాట. సో మీకు కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది అయితే కనుక లింక్ అయి ఉండాలన్నమాట. ఇదైతే ఒకసారి చెక్ చేసుకోండి. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్లో మళ్ళీ ఏమన్నా చేంజెస్ చేసినా, అలాగే మనకు ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ కానీ లేకపోతే కనుక మళ్ళీ మనకు ప్రభుత్వం అనేది డేట్ పోస్ట్ పోన్ చేసిన, ఎందుకంటే సమయం తక్కువగా ఉంది కదా. సో ఈలోపు అర్హుల్ని గుర్తించడము, వాళ్ళ బ్యాంక్ ఖాతాలు జమ చేయడము, కొంచెం ప్రాసెస్ అనేది అయితే లేట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే కనుక జూన్ పన్నెండున ఒకవేళ ప్రారంభించలేకపోయినా కూడా మళ్ళీ పోస్ట్ పోన్ చేసే అవకాశం కూడా అయితే కనిపిస్తుంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ప్రస్తుతం ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి అనమాట. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.